ఓం నమః శివాయ. కార్తీక మాస మహత్యాన్ని 30 అధ్యాయాలుగా విభజించి మనందరం ఎంతో తేలిగ్గా ఆ హరిహరుల్ని ప్రసన్నం చేసుకునే విధంగా ఆ మహర్షులు మనకు అందించారు కదా. అందులో ఇప్పుడు మొదటి అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఈ అఖిలాండకోటి బ్రహ్మాండమందు నైమిశారణ్యంలో సూత మహాముని శౌనకాది మహర్షులతో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వినిపిస్తూ కాలాన్ని గడుపుచుండేవారు. ఒకరోజు శౌనకాది మహామునులు గురువుగారైనటువంటి సూత మహర్షిని చూసి, ఓ మహర్షి, మాకు మీ వల్ల ఎన్నో పురాణాలు వేద వేదాంగ రహస్యాలు తెలిసాయి. అయితే ఇప్పుడు కార్తీక మాస మహత్యం గురించి దాని ఫలితం గురించి కూడా తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు ఆ సూత మహర్షి, ఓ మునివర్యులారా, ఈ కథ వినడం వలన మానవులకి ధర్మార్థములు కలుగుటయే కాకుండా వారు ఇహమందు పరమందు సకల ఐశ్వర్యంతో తులతూగుతారు. అటువంటి కథను చెప్పుచున్నాను, ఆలకించండి అని చెప్పాను.
మీరు కూడాను భక్తి శ్రద్ధలతో
ఒక రోజున వశిష్ఠ మహాముని మిథిలాధీశుడైన జనక మహారాజు ఇంటికి వస్తారు. వశిష్ఠ మహర్షిని చూసి జనక మహారాజు చాలా సంతోషించి అతిథి మర్యాదలతో సత్కారం చేసి, ఓ మునివర్య, తమరు రాక వలన నేను, నా దేశము, నా దేశ ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉన్నాము. మీ రాక మా అందరికీ చాలా ఆనందం కలిగిస్తుంది. మీరు ఇక్కడికి రావడానికి గల కారణం చెప్పండి అని అడిగాను. దానికి వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞాన్ని చేయాలని అనుకుంటున్నాను. దానికి కావలసిన ధనాన్ని నీ దగ్గర తీసుకోవడానికి ఇక్కడికి వచ్చి తిని అని చెప్పగా, వెంటనే జనక మహారాజు, ఓ మహానుభావ, నేను ఆ ధనాన్ని మీకు ఇస్తాను. కానీ నాకు ఒక సందేహం ఉంది. ఇది చాలా రోజుల నుంచి ఉంది. అది తమ వంటి దైవశక్తి కలవారిని అడిగి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నా అదృష్టం వలనో ఏమో ఈరోజు నాకు అవకాశం దొరికింది. మీరు ఇక్కడికి వచ్చితిరి కనుక మీరు నా సందేహాన్ని నివృత్తి చెయ్యండి అని అడిగాను. సంవత్సరంలో అన్ని నెలల కన్నా కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనది? కార్తీక మాసం గురించి, దాని గొప్పతనం గురించి వివరింపుము అని జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడుగుతారు. వశిష్ఠ మహర్షి చిన్న చిరునవ్వు నవ్వి, ఓ రాజా, నీ కోరిక నేను తీర్చగలను. నేను చెప్పబోయే ఈ కథ మానవులందరూ ఆచరించగలిగినదే. ఈ కార్తీక మాసము హరిహరుల స్వరూపం. అంటే హరి అంటే విష్ణుమూర్తి, హరుడు అంటే పరమేశ్వరుడు. వీరిద్దరికీ ప్రత్యేకించినది ఈ కార్తీక మాసం. ఈ వ్రతం యొక్క ఫలితం అంతా ఇంత అని చెప్పలేము. ఈ కార్తీక మాస వ్రతం చేసినా లేక కార్తీక పురాణం చదివినా, చదవలేకపోయినా కార్తీక పురాణం వినినా కూడా వారికి ఉన్న నరక బాధలన్నీ తొలగిపోయి ఇహమందు పరమందు కూడా సుఖంగా ఉంటారు. నీ వంటి మంచి బుద్ధి కలవారు ఈ కథను అడిగి తెలుసుకోవటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. నేను ఈ కథను చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపుమని చెప్పెను. జనక మహారాజు వశిష్ఠ మహర్షి చెప్పుచున్న కార్తీక పురాణాన్ని శ్రద్ధగా ఆలకించున్నారు. వశిష్ఠ మహర్షి, ఓ రాజా, మానవులు ఎవ్వరైనను ఏ వయస్సు వారైనను తక్కువ ఎక్కువ పేద ధనిక అని భేదం లేకుండా కార్తీక మాసంలో అనగా సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు వేకువజామునే లేచి అనగా తెల్లవారుజామునే లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానమాచరించి దేవతార్చన చేసుకోవాలి. ఆ తరువాత దాన ధర్మాలు అటువంటివి చేసినా వాళ్ళకి అనంతమైన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం మొదటి రోజు నుంచి విష్ణువుని శివుణ్ణి ఆరాధించాలి. ముందుగా కార్తీక దామోదరునికి నమస్కారం చేసి, ఓ దామోదర, నేను చేస్తున్న కార్తీక వ్రతానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా చెయ్యి స్వామి అని ప్రార్థించుకోవాలి. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించి గంగాదేవికి, విష్ణుమూర్తికి, పరమేశ్వరునికి, భైరవ స్వామికి నమస్కారం చేసి సంకల్పం చెప్పుకోవాలి. సూర్యదేవుడికి, పితృదేవతలకి దోసిళ్ళతో నీళ్లు పోసి నమస్కారం చేసుకోవాలి. ఈ మాసంలో ఏ పుణ్యనదిలో స్నానం చేసినా గొప్ప ఫలితం లభిస్తుంది. స్నానం చేసిన అనంతరం పొడిబట్టలు కట్టుకొని పూజకు కావలసిన పువ్వులు తానే స్వయంగా కోసుకోవాలి. తరువాత నిత్య దీపారాధన చేసి సాయంత్రం సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేసుకొని అక్కడే కార్తీక పురాణం చదువుకోవాలి. చదవలేకపోయినా కార్తీక పురాణం వినాలి. ఈ విధంగా వ్రతం చేయడం అవకాశం లేని వారు ఎవరైనా ఉన్నను వ్రతం చేసిన వారిని చూసి నమస్కారం చేసుకున్నాను మంచి ఫలితం దక్కుతుంది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజునికి బోధించెను. ఇది కార్తీక పురాణము మొదట అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.